Hello people, welcome back to our channel all rounder vlogs. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా వారైతే చిన్న పని మీద అయితే నెల్లూరు బయలుదేరారండి. ఇంకా మేము కూడా వస్తామని నేను అడిగాను. ఇంకా సరే రెడీ అవ్వండి తీసుకువెళ్తా, ఎలాగో పిల్లలకు కూడా హాలిడేసే కదా అని చెప్పి అన్నారు. ఇంకెక్కడికైనా వెళ్ళడం అంటే చక్క చక్క ఫైవ్ మినిట్స్లో అలా రెడీ అయిపోతాం కదండి. <laughs> రెడీ అయ్యేసి ఇంకా బయలుదేరాము, కారు ఎక్కేసామన్నమాట. ఈసారి అయితే నేను మా పిల్లలు అయితే మ్యాచింగ్ మ్యాచింగ్ వేసేసుకున్నాము డ్రెస్సెస్. ఇంకా మా వారు కూడా కొంచెం లైట్గా మ్యాచింగ్ వేశారనమాట. ఇంకా నెల్లూరు వెళ్ళిపోయి తన పని తను చూసేసుకున్నారు. ఇంకా పని అయిపోయాక ఇంకా షాపింగ్కి అయితే తీసుకెళ్లారు. నెల్లూరులో సండే మార్కెట్ అని ఒకటి ఉంటుందండి. అక్కడ చెప్పులు బాగుంటాయి, అంటే ఎక్కువ రోజులు వస్తాయని నేను నాకు అనిపిస్తుంటుంది అనమాట. ఎందుకంటే పోయినసారి కొన్నప్పుడు మా అబ్బాయిలకి చాలా రోజులు వచ్చాయి. ఇంకైతే షూ కొందామని అనుకుంటే వాళ్ళిద్దరు మాత్రం బెల్ట్ చెప్పులే కావాలని అవే కొనుక్కున్నారు. ఇంకా పక్కనే ఇంకా రోడ్డు అంతా టెడ్డీ బేర్స్ పెట్టేసి ఉన్నారండి. ఇంకా వాళ్ళేమో ఆ టెడ్డీ బేర్, ఈ teddy bear, panda teddy bear అన్నీ చూస్తూ నడుస్తూ ఉన్నారనమాట ఆ రోడ్డు పైన. ఎలాగో సరదాగా నడుస్తున్నారు కదా అని అయితే అక్కడ ఒక పోక్యుమాన్ టెడ్డీ బేర్ చూసారండి. అది కొనివ్వమని అడిగితే గోల్ చేశారు. నేనైతే టెడ్డీ బేర్లు అవన్నీ ఎందుకు, మీరు ఏమన్నా అమ్మాయిలు టెడ్డీ బేర్స్ ఆడుకోవడానికి వద్దు, షాపింగ్కి వెళ్దాం పదండి, నైట్ డ్రెస్సెస్ కొనిస్తానని చెప్పి అయితే షాపింగ్కి తీసుకెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళాక పిల్లల నైట్ డ్రెస్సెస్ అని వాళ్ళని అడిగితే కౌంటర్లో వాళ్ళైతే ఫోర్త్ ఫ్లోర్ అని చెప్పారండి. ఇంకా ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాము. వెళ్ళి వెళ్ళంగానే ఇద్దరు ఇంకా షాపింగ్, ఇంకా నాకు ఈ నైట్ డ్రెస్ కావాలి, ఆ నైట్ డ్రెస్ కావాలని అడుగుతా ఉన్నాడు. ఇంకా వాళ్ళు కూడా పిల్లలు కదా అని విసుక్కోకుండా అన్నీ చూ చూపించారనమాట. ఇద్దరు చెర్రీ నైట్ డ్రెస్సులు సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత ఒక చెర ఒక ఐదు టీ షర్ట్లు అయితే సెలెక్ట్ చేసుకొని ఇంకా అక్కడ వాళ్ళ షాపింగ్ కంప్లీట్ చేసుకొని బిల్లింగ్ చేసి కిందకు వచ్చేసారు. ఇంకా కిందేమో ఇంకా వాళ్ళ డాడీ ఏమో రెండు టీ షర్ట్లు అయితే తీసుకున్నాడు. ఇంకా ఫైనల్లీ ఆ షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాము. అప్పటికే ఫోర్ థర్టీ అలాగ అయిపోయిందండి. ఏంటి తిరుగుతూనే ఉంటారా రోజంతా, ఇంకా తినరా ఏంటి అని చెప్పేసి మా వారైతే రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళాక ఏం తింటారని వాళ్ళని అడగంగానే వాళ్ళేమో బిర్యానీ అన్నారు. నేనేమో మామూలు రైస్ తిందాం లేరా అంటే, లేదు ఇప్పుడు ఇంటి దగ్గర తింటాం కదా, ఈరోజు కూడా రైసే ఏంటి బిర్యానీ తిందామన్నారు. సరే వాళ్ళ నాన్న సరే వాళ్ళని తిని వాళ్ళకి నచ్చిందనని బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాడు. ఆ త్రీ బిర్యానీస్ ఒక వన్ ప్లేట్ ఏమో చికెన్ లాలీపాప్స్ తీసుకున్నాము. ఇంకా రెస్టారెంట్ ఫోర్ థర్టీ అయ్యింది కదండి, అందుకని ఖాళీగా ఉండటం వలన చాలా ఖాళీగా ఉందన్నమాట. ప్రశాంతంగా నిదానంగా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఫుడ్ తినేసి అయిపోయిన తర్వాత మా పిల్లలైతే ఇగో ఇవి తీసుకుంటున్నారు. ఓకే ఇవి తీ తీసుకుంటూ నాకు చూపించగానే నాకైతే నా చిన్నప్పటి డేస్ గుర్తొచ్చాయన్నమాట. మేము కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలానే చేసేవాళ్ళమి. ఇంకా ఫుడ్ అయితే తినేసి తిరిగేసాము. ఇంకా ఫైనల్లీ మా వారు వచ్చిన పని కూడా అయిపోయింది. తన పని కంప్లీట్ అవ్వగానే ఇంకా మళ్ళీ తిరిగి మేమైతే నెల్లూరు నుంచి బయలుదేరాము. చూడండి పోల్స్ అంతా అసలు జెండా కలర్స్లో ఎంత బాగున్నాయో. తర్వాత రైల్వే స్టేషన్ అనమాట. ఇంకా ఫైనల్లీ నెల్లూరుకి బాయ్ బాయ్ చెప్పేసి బయలుదేరేసాము. ఇంకా వెళ్తూ ఉన్నామంట. వెళ్ళే వాళ్ళని నేరుగా వెళ్తామా ఏంటండి, దారిలో ఎన్ని దగ్గరలాగేమో కూల్ డ్రింక్స్ అని, టీ అని, ఆ పాప్కార్న్ అని, అదని ఇదని, మొత్తానికి నెల్లూరు నుంచి కూడా మళ్ళీ ఒక చిన్న షాపింగ్ లాగా చేసామన్నమాట. మొత్తానికి ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మా ఊరికి దగ్గరలో ఉన్నాము.
ఇంకా వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే బాగా ఎగిరి తిరిగి అలసిపోయారు కదండి, అందుకని వాళ్ళైతే కారులోనే ఇంకా నిద్రపోయారనమాట. ఇంకా మేమైతే ఫుల్గా ఈ రోజుని చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. మీరైతే నెల్లూరు ఒకవేళ వెళ్ళుంటే ఎక్కడికెక్కడికి వెళ్ళారో కామెంట్ అయితే చేసేయండి. మేమైతే నెల్లూరులో చాలా తిరిగేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel All Rounder Vlogs.